Welcome to ABN Business News. ఇక దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాల్లో ప్రారంభమయ్యాయి. Sensex, Nifty లాభాల్లో ట్రేడ్ అవుతున్నాయి. Grasim, Infosys, Tech Mahindra, Asian Paints షేర్లు లాభాల్లో ప్రారంభం కాగా ఇటు Power Grid Corporation, Shriram Finance, Doctor Reddy's Labs, M&M, Divi's Lab షేర్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ప్రజెంట్ మనకు మార్కెట్కి సంబంధించి వారి విశ్లేషణ అందించడానికి సీనియర్ బిజినెస్ అనలిస్ట్ రాజేంద్ర గారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. రాజేంద్ర గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ఈ రోజైతే మార్కెట్లు లాభాల్లో ప్రారంభమైనట్టుగా తెలుస్తా ఉంది సార్. నిన్న కొంచెం ఫ్లాట్గా, మొన్న కూడా కొంచెం లాభాల్లో. ఏంటేం చెప్తారంటే గత వారం మంచి పుల్ బ్యాక్ తర్వాత Nifty మరియు బ్యాంక్ Nifty సైడ్ వేస్ లో ట్రేడ్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. ఏంటి మీరు ఏం చెప్తారు వీటికి సంబంధించి?
I think 2 వారాల కింద మనం చూసాం పవన్ గారు. సో మార్కెట్ చూస్తే కనుక 25,078 నుంచి ఆల్మోస్ట్ 23,893 దాకా పడుతుంది చూసాం. Whatever the reasons, Japan అనొచ్చు, లేదంటే యూఎస్ ఇష్యూస్ అనొచ్చు, ఏదైనప్పటికీ మార్కెట్ వీక్ గా అయ్యి ఒక రిట్రేస్మెంట్ అనేది చాలా ఫాస్ట్ గా కూడా జరిగింది. సో మనం గత రెండు ఫాల్స్ లో ఏదైతే ఒక బిగ్ రిట్రేస్మెంట్ జరిగిందో అదే విధంగా ఈ ఫాల్ లో కూడా ఒక రిట్రేస్మెంట్ రావటం చూసాం. సో ఇప్పుడు Nifty comfortably 50% of the retracement, ఆ 1120 పాయింట్స్ ఏదైతే పడిందో ఆల్మోస్ట్ ఒక 600 పాయింట్స్ రికవర్ అయ్యి దానిపైననే ఇన్ఫాక్ట్ ట్రేడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నుంచి ఎవ్రీ టైం మనకి చూసాం, లాస్ట్ 3 to 4 times ఎప్పుడైతే మార్కెట్ మోర్ దెన్ 5% పడిందో అప్పుడు ఒక న్యూ హైస్ రావటం చూసాం. Let it be election results కానీ, బడ్జెట్ టైంలో కానీ బిగ్ ఫాల్స్ వచ్చినప్పుడు. సో ఇప్పుడు కూడా ఒక న్యూ హై వస్తుందనే ఛాన్సెస్ మనకి చార్ట్స్ పరంగా సూచిస్తుంది. ఓన్లీ హర్డల్ ఎక్కడ ఉంటుంది అంటే కనుక ఆగస్ట్ 2 రోజు ఏదైతే గ్యాప్ ఫామ్ అయిందో మనకి 24,851 నుంచి 24,956 మధ్యలో ఒక రెసిస్టెన్స్ పాయింట్ ఉండే ఛాన్స్ ఉంది. సో కరెంట్లీ ఆ గ్యాప్ ఫిల్లింగ్ ప్రాసెస్ లో ఉన్నాం మనం. So 24,828 current market price ఉంది. All in all, all time high 25,078 కూడా క్రాస్ అయ్యి 25,300 దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉంది. సో ఈ ఛాన్స్ ఎప్పటి వరకు వ్యాలిడ్ అంటే కనుక 20 డే మూవింగ్ యావరేజ్ పైన ఉన్నంత వరకు వ్యాలిడ్ అండి. సో 24,488 అనేది 20 డే మూవింగ్ యావరేజ్. అంటే ఇక్కడ నుంచి 300-400 పాయింట్స్ రియాక్ట్ అయినా కూడా there is no harm. ఎందుకంటే లాస్ట్ ఫ్రైడే నుంచి మనం చూసుకుంటే కనుక 24,200 నుంచి 24,800, 600 points within 3-4 sessions లోనే పెరిగింది. So definitely Nifty buy on dips కానీ మనం ఇప్పుడు పరిగణిస్తాం. సెల్ ఆన్ ర్యాలీస్ అయితే ఇప్పుడు నోబడి should do అని మా సజెషన్. అండ్ బ్యాంక్ Nifty విషయానికి వస్తే కనుక టోటల్ ఫాల్ 53,357 నుంచి ఆల్మోస్ట్ 49,654, so close to 3,700 points crack అయింది. బట్ Nifty లాగా ఇది 50% రిట్రేస్ అవ్వలేకపోయింది. 50% రిట్రేస్ అంటే 51,500 అబౌవ్ ఉండాలి. బట్ కరెంట్లీ 50,940 దగ్గర ఉంది. సో ఆల్మోస్ట్ మనకి 33% రిట్రేస్మెంట్ దగ్గర ఆగుతుంది కాబట్టి బ్యాంక్ Nifty స్టిల్ ఇంకా వీక్ ఉంది.
దీనిలో స్ట్రెంత్ రావాలంటే ఫస్ట్ థింగ్ 51,087 ఏదైతే గ్యాప్ ఉందో దానిపైన క్లోజ్ అవ్వాలి. సెకండ్ 51,500 పైన క్లోజ్ అవుతేనే మళ్ళీ ఒక ఫర్దర్ స్ట్రెంత్ వచ్చే ఛాన్స్ ఉంది. సో అప్పటి వరకు బ్యాంక్ Nifty లో నో ట్రేడింగ్ జోన్ లోనే చెప్పుకోవచ్చు. బట్ ఒక స్టీప్ కరెక్షన్ వచ్చి 300 to 500 points పడితే కనుక అక్కడ లాంగ్స్ తీసుకుని కౌంటర్ ట్రెండ్ లాగా ఒక 200 పాయింట్స్ స్టాప్ లాస్ పెట్టుకుంటే మేబీ ఒక 1000 పాయింట్స్ పైకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది.
రైట్, అట్లాగే సార్, అంటే ప్రజెంట్ పొజిషన్లో ఇటు మదుపర్లకు అంటే ఇన్వెస్టర్స్కి ఈ సెక్టార్ గురించి ఏం చెప్తారు? అంటే ఏ సెక్టార్లు బెటర్గా ఉన్నాయి, ఎంతవరకు రిటర్న్లు పెరిగే అవకాశం ఉందంటారు ఆ సెక్టార్కి సంబంధించి? ఏంటి సార్ మీ సజెషన్ ఏంటి?
లాస్ట్ ఫాల్ నుంచి ఈ అప్ మూవ్ మనం చూస్తే అండి, సో ఇప్పుడు మనకి సెల్లింగ్ వచ్చినప్పుడు మార్కెట్ లో ఎంటైర్ ఆల్ the sectors లో ఒక బిగ్ సెల్ ఆఫ్ రావటం చూసాం. ఎప్పుడైతే మార్కెట్ రికవర్ అవటం మొదలెట్టాయో, సో అక్కడ మనం చూస్తే కనుక క్లియర్లీ మనీ కొన్ని సెక్టర్స్ నుంచి మూవ్ అయ్యి కొన్ని సెక్టర్స్ లోకి వెళ్ళటం చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకింగ్ నుంచి కంపల్సరీగా మనీ, చాలా మనీ మూవ్ అవటం చూసాం మనం. That has gone into FMCG and pharma అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆల్ these days autos లో ఒక బిగ్ ర్యాలీ వచ్చినాక మేబీ ఆ మనీ కొద్దిగా మూవ్ అయ్యి IT sector లోకి వెళ్ళింది. అంటే కోర్ సెక్టర్ ఏదైతే ఉందో ఆర్ డిఫెన్సివ్ సెక్టర్ ఏదైతే ఉందో వాటిలో మనీ వెళ్తుంది. అండ్ ఎకనామీ రిలేటెడ్ స్పేస్ ఏదైతే ఉందో ఆటో కానీ లేదంటే మెటల్స్ కానీ బ్యాంకింగ్ కానీ ఇవన్నీ కూడా ప్రాబ్లీ వీక్నెస్ ఎగ్జిబిట్ చేస్తున్నాయి. సో మనం గుడ్ థింగ్ ఏం చేయాలి, ప్రాబ్లీ కొంచెం లాజికల్లీ ఆలోచిస్తే కనుక డిఫెన్సివ్ సెక్టర్ లో మన మనీ అనేది బెట్ చేయాలి. సో ఇక్కడ నుంచి కూడా మనకి స్టాక్స్ లైక్ లీవర్ కానీ నెస్లే కానీ లేదంటే దివీస్ అండ్ సన్ ఫార్మా లాంటి స్టాక్స్ ఫార్మాలో, అదేవిధంగా ఐటీలో TCS and probably L&T Mindtree ఇలాంటి స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తే రానున్న రోజుల్లో మనకు ఒక మంచి అప్ మూవ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ప్రాబ్లీ 1-2 క్వార్టర్స్ మనం కనుక బెట్ చేయగలిగితే ఈ మనీని, అఫ్ కోర్స్ ఒకటేసారి ఇన్వెస్ట్ చేయకుండా మేబీ ఒక 3 to 5% correction వస్తే సెకండ్ ప్రైస్ పాయింట్ కూడా చూస్ చేసుకుంటే within 1 quarter or 2 quarters లో 7 to 11% up side వచ్చే chances pharma and IT or maybe FMCG space లో కనపడుతుంది.
సార్ అట్లాగే ఈ Nifty వీక్లీ ఎక్స్పైరీ ఉంది కదా సార్, ఏంటి పరిస్థితి, ఏంటి, ఎలా ఉండబోతుందంటారు?
మన వీక్లీ ఎక్స్పైరీ ఈ రోజు ఉందండి. సో ప్రాబ్లీ ఎవ్రీ థర్స్డే ఉంటుంది ఇది కాబట్టి ఈ రోజు మనకి ప్లే ఎక్కడ ఉంటుంది అంటే కనుక ఆప్షన్స్ డేటాకి వెళ్ళి చూడాలి మనం. సో ఆప్షన్స్ డేటా వెళ్ళి చూస్తే కనుక 28,500 దగ్గర ఒక మంచి కాల్ ఆప్షన్ బిల్డ్ అయి ఉంది. అదేవిధంగా 28,650 దగ్గర పుట్ ఆప్షన్ బిల్డ్ అయి ఉంది. సో స్మార్ట్ మనీ ఏదైతే ఉందో definitely it will not let go down 24,650 కిందకి వెళ్ళలేదు. అదేవిధంగా మేబీ బుల్స్ ఎవరైతే ఉంటారో 24,850 పైన పుష్ చేసే ప్రయత్నం చేస్తారు, మేబీ మిడ్ సెషన్ లో కానీ ఎండ్ ఆఫ్ the sessions లో కానీ. So all in all 24,800 దగ్గర ఒక బిగ్ ప్లే అనే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇక్కడే పుట్స్ అండ్ కాల్స్ అన్వైండ్ అయ్యే ఛాన్సెస్ మనకు కనిపిస్తుంది. ఇక విక్స్ కూడా మనం చూస్తే కనుక ప్రాబ్లీ 2 weeks back 23 దాకా వెళ్ళటం చూసాం. వోలటాలిటీ ఇండెక్స్ ఏదైతే ఉందో ఇప్పుడు అది చాలా చాలా కూల్ అయ్యి ఆల్మోస్ట్ 13 దగ్గరకు వచ్చేయటం చూసాం. సో విక్స్ ఎప్పుడు కూడా హై ఉంటే అన్సర్టనిటీ అండ్ బిగ్ ఫియర్ ఉంటుంది మార్కెట్ లో. Now I think bulls comfortable ఉంటారు, ఎందుకంటే ఆ ఫియర్నెస్ అనేది తొలగిపోయింది విక్స్ ని మనం కనుక చూసుకుంటే కనుక. సో ఆల్ ఇన్ ఆల్ ఒక బుల్లిష్నెస్ ఈ రోజు కూడా కొనసాగే ఛాన్సెస్ కనపడుతుంది. మేబీ మీరు అన్నట్టు వీక్లీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి 100 points up and down కూడా కదలాడే ఛాన్సెస్ ఉంటుంది, వీక్ హార్ట్స్ ని పక్కకు.
సార్, అట్లాగే ఇది పబ్లిక్ సెక్టార్ స్టాక్స్ పరిస్థితి అంతగా పర్ఫామ్ చేయడం లేదు కదా సార్? అంటే ప్రజెంట్ చూస్తూ ఉంటే మరి చార్ట్స్ ఎట్లాంటి సంకేతాలు చూపిస్తున్నాయి చార్ట్లో?
మనకి ఆల్మోస్ట్ ఎలక్షన్ రిజల్ట్స్ ఎప్పుడైతే వచ్చాయో జూన్ 4th నుంచి కూడా total public sector under perform చేస్తుంది అని చెప్పొచ్చు. సో ఈవెన్ Nifty లో ప్రాబ్లీ ఉన్న స్టాక్స్ మనం చూసుకుంటే కనుక కోల్ ఇండియా లాంటివి, పెట్రోనెట్ లాంటివి, ఇలాంటి స్టాక్స్ కూడా they are not doing good. For example మనకి ఎలక్షన్ రిజల్ట్స్ రోజు Nifty కనుక చూస్తే almost 20 close to about 24,000 దాకా కూడా వచ్చేయటం చూసాం. ఇన్ఫాక్ట్ ఎలక్షన్ రిజల్ట్స్ అప్పుడు 21,280 దాకా రావటం చూసాం. అక్కడి నుంచి మనం చూస్తే కనుక ప్రీవియస్ హై కూడా బ్రీచ్ అయ్యి almost all time high 25,000 దాకా వెళ్ళటం చూసాం. అంటే ప్రీవియస్లీ అది 23,500 ఉంది, 25 దాకా వెళ్ళటం, అంటే 1500 పాయింట్స్ Nifty లో పెరిగింది. వేరాజ్ కోల్ ఇండియా అండ్ పెట్రోనెట్ ఏవైతే Nifty కాంపోనెంట్స్ ఉన్నాయో ఆ రెండు స్టాక్స్ కూడా నియర్ టు హైస్ కూడా వెళ్ళలేదు. సో అండర్ పర్ఫార్మెన్స్ ఇక్కడ క్లియర్ కనపడుతుంది మనకి. అదేవిధంగా మన ప్రేక్షకులు are investor చాలా మటుకు డిఫెన్స్ స్టాక్స్ ఏవైతే ప్రాబ్లీ బెట్ చేసి ఉన్నారో ఆ స్టాక్స్ చూస్తే in fact all time highs నుంచి stocks like HAL, very favourite stock మన అందరు ఇన్వెస్టర్స్ the. So ఈ స్టాక్ మనం లెవెల్స్ కనుక వెళ్ళి చూస్తే కనుక 5674 all time high వెళ్ళటం చేసాం. కరెంట్ మార్కెట్ ప్రైస్ 4731 ఉంది, అంటే ఆల్ టైమ్ హై నుంచి 18% డౌన్ ఉంది. వేరాజ్ Nifty కంపేర్ చేస్తే ప్రీవియస్ ఆల్ టైమ్ నుంచి హై చూస్తే కనుక 15%, 1500 పాయింట్స్ పైన ఉంది. సో క్లియర్ అండర్ పర్ఫార్మెన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా మజ్డాక్ డాక్ కూడా ప్రాబ్లీ ఆల్ టైమ్ హై నుంచి 20% డౌన్ ఉంది. ఇన్ఫాక్ట్ 2 డేస్ బ్యాక్ ఒక 9% క్రాక్ వచ్చింది. సో ఇవన్నీ రీజన్స్ ఏంటి అంటే కనుక మేబీ సెక్టోరియల్ ఫండ్స్ ఏవైతే మ్యూచువల్ ఫండ్స్ గ్యాదర్ చేసావో వాటిల్లో ఒక మేజర్ బయింగ్ వచ్చింది. ఎప్పుడైతే ఆ బయింగ్ ఆగిపోయిందో ఫిజిల్ అవుట్ అయిపోవటం చేసాం. సో ఇక్కడ నుంచి కూడా కొద్దిగా అండర్ పర్ఫార్మెన్స్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. ఆఫ్ కోర్స్ మళ్ళా థిమాటిక్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో డిఫెన్స్ కానీ రైల్వేస్ కానీ అలాంటి ఫండ్స్ కలెక్ట్ చేసి ఆ మనీ ఫ్లో అవుతే మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుంది.
సార్, ప్రజెంట్ ఇప్పుడు మనం రెగ్యులర్ గా చెప్తా ఉంటారు మీరు కానీ ప్రసాద్ గారు కానీ, అంటే ఈ ఏదైతే డిఫెన్స్ కి సంబంధించి కావచ్చు, రైల్వేస్ ప్రజెంట్ ఎట్లా ఉన్నాయి సార్?
ఇన్ఫాక్ట్ మనం నిన్న రైల్వేస్ లో చూస్తే కనుక
అంటే ఒక స్టేజ్కి వెళ్ళి ఆగిపోయి ఉన్నాయి కదా, మరి వాటిపైన ఇన్వెస్ట్ చేస్తే ఎట్లా ఉంటుంది అంటారు ప్రజెంట్?
ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నాండి. యాక్చువల్లీ మనకి ఇంతకుముందు న్యూస్ బేస్డ్ మూవ్స్ చూస్తే కనుక రైల్వేస్ లో ఒక్క చిన్న ఆర్డర్ 2,000 crores వచ్చినప్పుడు 5 to 10% kind of moves రావటం చూసాం. ఇన్ఫాక్ట్ RVNL and RailTel లాంటి స్టాక్స్ లో. బట్ నిన్న మనం చూస్తే కనుక రైల్వే మినిస్ట్రీ నుంచి ఆల్మోస్ట్ 30-35,000 ఆర్డర్ వస్తుంది. Of course not only railway, BEML and stocks కూడా వందే భారత్ రైల్స్ 56 లాంచ్ చేస్తారు. అంత వచ్చినా కూడా రైల్వే స్టాక్స్ అన్ని కూడా నిన్న కొంచెం నెగటివ్ లో క్లోజ్ అయ్యాయి. సో ఈ న్యూస్ అనేది ప్రాబ్లీ ఆల్రెడీ ఫ్యాక్టర్ అయిపోయిందా ప్రైస్ లో అనేది చూడాలి. బట్ ఏదైనప్పటికీ లాంగ్ టర్మ్ యావరేజెస్ నుంచి ఆల్మోస్ట్ 15 to 20% ఇంకా దూరం ఉన్నాయి స్టాక్స్. మేబీ ఒక 10% కరెక్ట్ అవుతే కనుక డిఫెన్స్ కానీ రైల్వేస్ కానీ కొద్దిగా బయింగ్ అట్రాక్టివ్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తుంది.
సార్, అట్లాగే ఇంటర్నేషనల్ మార్కెట్స్ ఎట్లా ఉన్నాయి? అంటే ప్రజెంట్ సెట్ అయిపోయాయా? కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఇష్యూ కావచ్చు, లేదంటే క్రైసిస్, దానికి సంబంధించి ఎట్లా ఉందంటారు moment?
Yeah, I think most of the things settled అండి. అఫ్ కోర్స్ మనకి Japan markets previous all time high conquer కాలేకపోయింది, but US I think it's going great. So అక్కడి నుంచి కూడా 1-2 డేస్ లో మనకి న్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ప్రాబ్లీ ఇంట్రెస్ట్ రేట్స్ గురించి కానీ whatever it is, Fed meet జరుగుతుంది, జాక్సన్ హోల్ అని ఒక ఇదంటారు దాని ఈవెంట్ ని. సో ఆ ఈవెంట్ ఎట్లా అన్ఫోల్డ్ అవుతుందో దాన్ని బట్టి కూడా మార్కెట్స్ బిహేవ్ అవుతాయండి. బట్ గంగోగా అయితే అంత లేవు మార్కెట్స్. బ్రాడర్ మార్కెట్స్ అంటే ఇంటర్నేషనల్ మార్కెట్స్ చూస్తే కనుక ప్రాబ్లీ అదే కోవలో మన మార్కెట్స్ కూడా బిహేవ్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. అఫ్ కోర్స్ యుఎస్ మార్కెట్స్ ఒక 2% పడితే మనది 1%, ఎందుకంటే అవుట్ పర్ఫార్మ్ చేస్తున్నాం కాబట్టి. బట్ డెఫినెట్లీ మనం కూడా will go down with globe market అని నా ఉద్దేశం.
Right, thank you very much Rajendra గారు. మార్కెట్కి సంబంధించి చాలా చక్కటి విశ్లేషణ అందించారు. Thank you very much.